అందరికీ నమస్తే, welcome back to Shri Sai tutorial. Telangana వ్యాప్తంగా ఉన్నటువంటి ఇరవై మూడు ఏకలవ్య పాఠశాలలో ఉన్నటువంటి టీచింగ్ పోస్టుల భర్తీ కోసం అయితే నోటిఫికేషన్ రిలీజ్ అయినటువంటి సంగతి అందరికీ తెలిసిందే. దానికి సంబంధించినటువంటి కంప్లీట్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అదేవిధంగా దాంతోపాటు అప్లై చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి లింక్ కూడా యాక్టివేట్ కావడం జరిగింది. దీనికి అప్లై చేసుకోవాలంటే ఉండాల్సినటువంటి ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, ఏ రకంగా అప్లై చేసుకోవాలి, మనకు సెలక్షన్ ప్రాసెస్ అనేది ఏ రకంగా ఉంటుందో క్లియర్గా స్టెప్ బై స్టెప్ మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం అయితే చేద్దాం. తెలుసుకునే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా లైక్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. ఉపయోగపడేటువంటి సమాచారం కాబట్టి ఖచ్చితంగా మీ యొక్క ఫ్రెండ్స్కి కూడా షేర్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. క్రొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు రెగ్యులర్గా పొందాలి అనుకుంటే ఈ వీడియో క్రింద ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేసుకొని పక్కన ఉన్నటువంటి ఆల్ నోటిఫికేషన్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసేటువంటి ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలోకి వచ్చేస్తుంది. ఇప్పుడు మనం చూస్తున్నది తెలంగాణకు సంబంధించినటువంటి ఏకలవ్య మోడల్ స్కూల్స్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అండి. ఇక్కడ మీకు క్లియర్గా కనిపిస్తున్నది engagement of teachers and temporary basis అని. ఇక్కడ చూసుకుంటే దీనిపైన మీరు క్లిక్ చేశారనుకోండి ఈ రకమైనటువంటి పేజీలోకి అయితే వెళ్ళిపోతారు. ఇది కంప్లీట్గా ఈ నోటిఫికేషన్ కోసం సపరేట్గా క్రియేట్ చేసినటువంటి పేజ్ అండి. ఇక్కడ నుంచి మనం అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ నుంచి దీనికి సంబంధించిన నోటిఫికేషన్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. నోటిఫికేషన్ డౌన్లోడ్ చేసుకొని పూర్తి వివరాలను తెలుసుకునే ముందు ముందైతే మనకు ముఖ్యమైనటువంటి అంశాలను అయితే చూసే ప్రయత్నం అయితే చేద్దాం. ఇంపార్టెంట్ డేట్స్ కనుక చూసుకుంటే అప్లికేషన్స్ అనేటివి ఇరవై ఒకటి జూన్ జూన్ నుంచి అయితే స్టార్ట్ కావడం జరిగింది. ఈ మంత్ ఇరవై ఒకటి నుంచి అయితే స్టార్ట్ అయ్యాయి. లాస్ట్ డేట్ చూసుకుంటే రెండు జూలై రెండు వేల ఇరవై మూడు వరకు అయితే మీకు అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్గా చూడొచ్చు. ఇక్కడ ఆన్లైన్లో మాత్రమే మీరు అప్లై చేసుకోవాలి. అప్లై చేయడానికి ఇక్కడ వంద రూపాయల ఫీజు అయితే కట్టాల్సి ఉంటుంది. ఇక్కడ ఎస్సీ ఎస్టీ వాళ్ళు అయితే కనుక ఎలాంటి ఫీజు అనేది చెల్లించాల్సినటువంటి అవసరం లేదు. మిగిలిన వాళ్ళు వంద రూపాయల ఫీజు అయితే కట్టాల్సి ఉంటుంది. ఇక్కడ use registered mobile number, use date of birth, post, subject, login and submit your application after the payment. ఇక్కడ ముందైతే మనం పేమెంట్ చేయాల్సి ఉంటుంది. నెక్స్ట్ కంప్లీట్గా మనము అప్లికేషన్ అనేది సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ దీనిపైన క్లిక్ చేసుకుంటే మనకు నోటిఫికేషన్ అనేది ఈ రకంగా డౌన్లోడ్ అవుతుంది. మొత్తంగా ఇరవై మూడు స్కూల్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ పది జిల్లాల వారీగా మనం ఈ రకంగా చూస్తున్నాం. ఎగ్జాంపుల్గా ఆదిలాబాద్లో మూడు ఉన్నాయి. అయితే అప్లై చేసుకునేటువంటి సందర్భంలో మనం క్లియర్గా ప్రొసీజర్లో ఏలో కనుక చూసుకుంటే క్లియర్గా మెన్షన్ చేశారు. అంటే ఒక జిల్లాలో కనుక చూసుకుంటే ఉమ్మడి జిల్లా పరంగా చూసుకుంటే మూడు నాలుగు ఆ రకంగా ఐదు వరకు కూడా ఉన్నటువంటి ఈఎంఆర్ఎస్ స్కూల్స్ ఉన్నాయి. కాబట్టి ఒకవేళ ఉమ్మడి ఆదిలాబాద్ అనుకోండి నాది, నేను అప్లై చేసుకుంటున్నాను. అప్లై చేసుకునే సందర్భంలో నీకు ఏది దగ్గర ఉంటే దానికి ఫస్ట్ ప్రియారిటీ, కొంత దూరంలో ఉన్నటువంటి దానికి రెండో ప్రియారిటీ, ఇంకా కొంత దూరంలో ఉన్నటువంటి దానికి మూడో ప్రియారిటీ ఏమని చెప్పారు. ఈ రకంగా మనకు ఒక దానిలో మూడు ఉన్నటువంటి సందర్భంలో ఈ రకంగా మొత్తంగా మనకు ఇరవై మూడు స్కూల్స్ అయితే ఉన్నాయి పది జిల్లాల వ్యాప్తంగా, అంటే ఉమ్మడి పది జిల్లాల వ్యాప్తంగా. నెక్స్ట్ మనకైతే జిల్లాల వారీగానైతే దానికి సంబంధించిన వేకెన్సీ అనేది ఇవ్వలేదు, జాగ్రత్తగా గమనించండి. చాలామంది మళ్ళీ కామెంట్ సెక్షన్లో జిల్లాల వారీగా వేకెన్సీ చెప్పండి అని అడుగుతారు, అలా అయితే ఇవ్వలేదు. కంప్లీట్గా టోటల్గా తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని పోస్టులకు సంబంధించి అయితే మనకు ఇక్కడ క్లియర్గా వేకెన్సీ పొజిషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ పీజీటీకి సంబంధించి ఇక్కడ ఇంగ్లీషు పదిహేను, హిందీ తొమ్మిది, మ్యాథ్స్ పదకొండు, ఫిజిక్స్ పద్దెనిమిది, కెమిస్ట్రీ ఐదు, తర్వాత బయాలజీ పదిహేను సారీ పదమూడు, హిస్టరీ వచ్చేసి పదహారు, జాగ్రఫీ పదిహేడు, తర్వాత కామర్స్ వచ్చేసి ఐదు, ఎకనామిక్స్ వచ్చేసి పది, తెలుగు వచ్చేసి ఇక్కడ మనకు ఏడు, మొత్తంగా ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కంప్యూటర్ సైన్స్కి సంబంధించి అయితే పదమూడు. ఇవన్నీ కూడా పీజీటీకి సంబంధించినటువంటి పోస్టులు. నెక్స్ట్ టీజీటీకి సంబంధించినటువంటి పోస్టులు వచ్చేసి ఇంగ్లీష్ ఇరవై ఏడు, హిందీ పన్నెండు, తెలుగు పదిహేడు, అదేవిధంగా మ్యాథ్స్ పద్నాలుగు, తర్వాత సైన్స్ పంతొమ్మిది, సోషల్ స్టడీస్ వచ్చేసి పదకొండు పోస్టులు అయితే ఉన్నాయి. ఇది మన టీజీటీ పీజీటీకి సంబంధించి. మనకి ఇచ్చినటువంటి పాత నోటిఫికేషన్ అంటే మొన్న ఇచ్చినటువంటి దానిలో కనుక చూసుకుంటే లైబ్రేరియన్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ కూడా ఇచ్చారు. కానీ ఇక్కడ ఈ లైబ్రరీకి సంబంధించినటువంటి దాన్ని తర్వాత నోటిఫికేషన్లో మీకు సపరేట్గా రిలీజ్ చేస్తాము అనేటువంటి అంశాన్ని అయితే మెన్షన్ చేశారు. ఆ లైబ్రేరియన్కి సంబంధించి అయితే ఇందులోనైతే లేదు. నెక్స్ట్ మనకు సెలక్షన్ ప్రాసెసర్ అనేది మనకైతే ఒక ప్యానల్ అనేది వీళ్ళైతే ప్యానల్ అనేది ఉంటుంది వీటికి సంబంధించి దీని పోస్టులను భర్తీ చేయడానికి. ఆ ప్యానల్ వీటానికి వీటికి సంబంధించిన భర్తీ ప్రక్రియ అంతా కూడా చూసుకుంటుంది. నెక్స్ట్ అప్లికేషన్ చేసేటప్పుడు ఇక్కడ వచ్చింది కదా, మూడు నుంచి ఐదు ఎంఆర్ఎస్ స్కూల్స్ ఉన్నాయనుకోండి, ప్రయారిటీ అనేది ఒకటి నుంచి ఆ రకంగానైతే ఇవ్వండి, ముందు పెట్టుకున్న దానికి ముందు ప్రయారిటీ అనేది ఇస్తారు అని ఇచ్చారు. నెక్స్ట్ చూసుకుంటే ఇక్కడ ఇక్కడ ప్యానల్ అనేది ఉంటుంది కదా, ఆ ప్యానల్ కనుక చూసుకుంటే interviews and demos to the short listed candidates అనేటువంటిది, షార్ట్ లిస్ట్ చేసినటువంటి క్యాండిడేట్స్కి అయితే ఇక్కడ ఇంటర్వ్యూ అనేది అదేవిధంగా డెమో అనేటువంటిది ఉంటుంది, దానికి సపరేట్గా మార్క్స్ అయితే ఉంటాయి. Next merit shall be made strictly on the basis of educational qualifications, తర్వాత per eligibility criteria, eligibility criteria ప్రకారం అయితే ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్స్ ఆధారంగా, next teaching experience and demo interview ఆధారంగానైతే దీనికి సంబంధించిన సెలక్షన్ ప్రాసెస్ అయితే ఉంటుంది. నెక్స్ట్ కనుక చూసుకుంటే పీజీటీ పోస్టులు వచ్చేసి ఏమేమి ఉన్నాయో చూసుకుంటే ఇక్కడ పీజీటీకి సంబంధించి ఇక్కడ సంబంధిత సబ్జెక్టులు ఇక్కడ కనిపిస్తున్నాయి కదా, English, Hindi, physics, chemistry, maths, అదేవిధంగా బాటనీ, జువాలజీ, బయాలజీ. అంటే పీజీటీ బయాలజీకి సంబంధించి బాటనీ ఉన్న పీజీలో, దాని తర్వాత జువాలజీ ఉన్న, బయాలజీ ఉన్న, ఏది ఉన్నా కూడా మీరు పీజీటీ బయాలజీకి అయితే అప్లై చేసుకోవచ్చు. నెక్స్ట్ పీజీటీ హిస్టరీ, జాగ్రఫీ, తర్వాత పీజీటీ కామర్స్కి సంబంధించి కామర్స్ విత్ అకౌంటింగ్ లేదా కాస్ట్ అకౌంటింగ్ లేదా financial accounting as a major subject of study. తర్వాత ఇక్కడ వీళ్ళైతే సెలక్షన్కు ఎలిజిబుల్ కాదు అన్నారు. Holders of degree of MCom in applied, తర్వాత business economics shall be not be eligible అనేటువంటి అంశాన్ని అయితే ఇక్కడ వీళ్ళైతే ఎలిజిబుల్ కాదు అనేటువంటి అంశాన్ని అయితే క్లియర్గా మెన్షన్ చేశారు. Next P G T economics, P G T regional language అంటే మనకు సంబంధించి తెలుగు కాబట్టి తెలుగుకు సంబంధించినటువంటి ఇక్కడ పోస్టులు అయితే ఉన్నాయి. నెక్స్ట్ మనకు పీజీటీ ఇన్ఫర్మేషన్ టెక్నాలజీకి సంబంధించి అయితే ఎంఎస్సి కంప్యూటర్ సైన్స్ లేదా IT అనేది ఉండాలి, లేదంటే ఎంసీఏ ఎంసీఏ అనేది రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి అయితే చేసి ఉండాలి. నెక్స్ట్ లేదంటే ఇక్కడ M E or MTech computer science లేదా ఐటీకి సంబంధించి ఇక్కడ ఫ్రమ్ రికగ్నైజ్డ్ యూనివర్సిటీ నుంచి అయితే ఇక్కడ ఎంఈ లేదా ఎంటెక్ చేసినటువంటి వాళ్ళైతే ఎలిజిబుల్ అవుతారు. దాంతోపాటు ఇక్కడ ఖచ్చితంగా ఇక్కడ పైన ఉన్నటువంటి అన్నీ ఉన్నాయి కదా, ఇవన్నీ ఇచ్చారు కదా, దాని మెయిన్గా అన్నిటికి కలిపి చూసుకుంటే ఖచ్చితంగా ఆ సబ్జెక్టులో మాస్టర్స్ డిగ్రీ పీజీ అనేది ఉండాలి. దాంతోపాటు బీఎడ్ అనేది ఖచ్చితంగా ఉండాలి. ఒకవేళ మనకు డిగ్రీ ప్లస్ బీఎడ్ కలిపేసి నాలుగు సంవత్సరాల ఇంటిగ్రేటెడ్ బీఎడ్ ఉన్నా కూడా ఎలిజిబుల్ అవుతారు అనేటువంటి అంశాన్ని అయితే క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది. అంటే పీజీలో ఉండాలి ఆ కన్సర్న్ సబ్జెక్ట్ అనేది పీజీతో పాటు ఇక్కడ బీఎడ్ ఉన్నటువంటి వాళ్ళు ఈ పీజీటీకి సంబంధించిన పోస్టులకు అప్లై చేయడానికి ఎలిజిబుల్ అవుతారు. నెక్స్ట్ టీజీటీకి సంబంధించి English, Hindi, Telugu, maths, science, social స్టడీస్కి సంబంధించిన పోస్టులు అయితే ఉన్నాయి. ఇక్కడ చూసుకుంటే మనకు ఫోర్ ఇయర్స్ ఇంటిగ్రేటెడ్ డిగ్రీ అంటే డిగ్రీ ప్లస్ బీఎడ్ ఉన్నటువంటిది కానీ, లేదు అంటే bachelors honours degree in the concerned subject, bachelors honours degree చేసినటువంటి వాళ్ళు ఉంటే కనుక క్యాండిడేట్స్ ఆ సబ్జెక్టుకు సంబంధించి ఖచ్చితంగా డిగ్రీలో టూ ఇయర్స్ చదివి ఉండాలి ఎవరైతే బ్యాచిలర్స్ ఆనర్స్ డిగ్రీ చేసినటువంటి వాళ్ళు కన్సర్న్ సబ్జెక్ట్లో. లేదు అంటే నార్మల్గా డిగ్రీ చేసినటువంటి వాళ్ళు ఉంటారు కదా, ఖచ్చితంగా ఆ సబ్జెక్ట్ అనేది డిగ్రీలో మూడు సంవత్సరాలు చదివినటువంటి వాళ్ళు ఎలిజిబుల్ అవుతారు అనేటువంటి అంశాన్ని అయితే క్లియర్గా మెన్షన్ చేశారు. ఇక్కడ అన్ని సబ్జెక్టులకు ఈ అంశాలు అనేవి వర్తిస్తాయి. ఇక్కడ సబ్జెక్టుకు సంబంధించినటువంటి క్లియర్గా క్లియర్గానైతే ఒక్కొక్క దానికి సంబంధించిన అంశాలు అయితే ఇవ్వడం జరిగింది. అంటే ఇక్కడ ఆ సంబంధిత సబ్జెక్ట్లో నార్మల్ డిగ్రీ అయితేనేమో మూడు సంవత్సరాలు ఆ సబ్జెక్ట్ని అయితే చదివి ఉండాలి. బ్యాచిలర్స్ ఆనర్స్ డిగ్రీ చేస్తే కనుక ఇక్కడ సబ్జెక్ట్స్ అనేటివి కనీసం రెండు సంవత్సరాలైనా చదివి ఉండాలి. లేదంటే four years integrated B Ed plus degree అని ఉంటుంది కదా, అందు అది చదివినటువంటి వాళ్ళు కానీ ఆ సబ్జెక్టుకు సంబంధించి అయితే ఎలిజిబుల్ అనేటువంటి అంశం ఇక్కడ సబ్జెక్టు వారిగా క్లియర్గా మెన్షన్ చేశారు. చూసుకునే ప్రయత్నం చేయండి. ఆల్రెడీ ఈఎంఆర్ఎస్కి సంబంధించిన మొన్న క్లియర్గా వీటన్నిటికి సంబంధించిన వివరాలను అయితే తెలియజేశాను సబ్జెక్టు వారిగా. దాని లింక్ కూడా వీడియో యొక్క డిస్క్రిప్షన్లో పెడతాను. అంటే ఇక్కడ మనకి ఏంటంటే డిగ్రీ అనేది ఉండాలి కన్సర్న్డ్ సబ్జెక్ట్లో. దాని తర్వాత ఇక్కడ ఖచ్చితంగా మరొక అంశం కనుక చూసుకుంటే ఇది అందరు టీజీటీకి సంబంధించండి. ఇక్కడ ఖచ్చితంగా teacher eligibility test, central teacher eligibility test C TET అనేది ఉండాలి ఖచ్చితంగా. నెక్స్ట్ బిఎడ్ అనేది ఉండాలి. నెక్స్ట్ మనకు ఇంగ్లీషు మరియు రీజనల్ లాంగ్వేజ్లో, అంటే మన రీజనల్ లాంగ్వేజ్ వచ్చేసి తెలుగు కాబట్టి, అదేవిధంగా హిందీ లేదా మన తెలుగులో ఇంగ్లీషు మరియు హిందీ లేదా తెలుగులో టీచ్ చేయగలిగేటువంటి సామర్థ్యం ఉన్నటువంటి వాళ్ళైతే ఎలిజిబుల్ అనేటువంటి అంశాన్ని అయితే క్లియర్గా మెన్షన్ చేశారు. నాలుగు సంవత్సరాల ఇంటిగ్రేటెడ్ బీఎడ్ చేసినటువంటి వాళ్ళు ఉన్నా కూడా ఎలిజిబుల్ అవుతారు ఆ డిగ్రీకి సంబంధించినటువంటి ఆ కన్సర్న్డ్ సబ్జెక్టు దానిలో ఉంటే కనుక. ఇక్కడ క్లియర్గా మెన్షన్ చేశారు చూడండి. లైబ్రేరియన్ పోస్టులు కనుక చూసుకుంటే will be notified separately as and when the నే వేకెన్సీస్ అరైజ్ అనేటువంటి అంశాన్ని క్లియర్గా మెన్షన్ చేశారు. అయితే weightage for the educational and other qualifications అనేటువంటి దాన్ని చూస్తే పీజీటీకి సంబంధించి ఇక్కడ ఎసెన్షియల్ క్వాలిఫికేషన్స్ అంటే ఇక్కడ పీజీకి సంబంధించి ఇక్కడ percentage obtained the concerned subject అన్నారు కదా, ఇక్కడ మొత్తంగా వంద మార్కులు ఉంటే నలభై మార్కులు అయితే దానికి సంబంధించినటువంటి వెయిటేజ్ ద్వారానైతే తీస్తారు. నలభై మార్కులు అయితే దానికి సంబంధించి ఉంటుంది. నెక్స్ట్ బీఎడ్కి సంబంధించినటువంటి క్వాలిఫికేషన్ ద్వారానైతే పది మార్కులు వస్తాయి. నెక్స్ట్ మనకి ఇక్కడ హయ్యర్ క్వాలిఫికేషన్స్ ఉంటే పిహెచ్డి, ఎంఫిల్, ఎంఈడి కనుక ఈ రకంగా ఉన్నదనుకోండి పది మార్కులు అయితే యాడ్ అవుతాయి. నెక్స్ట్ మనకు నెక్స్ట్ టీచింగ్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి ఇక దానికి సంబంధించి కొన్ని వ్యాలిడ్ పాయింట్స్ అయితే ఇచ్చారు. అందులో కనుక చూసుకుంటే మొత్తంగా పదిహేను మార్కులు అయితే కేటాయిస్తారు. నెక్స్ట్ మొత్తంగా ఇవన్నీ కలుపుకుంటే డెబ్బై ఐదు మార్కుల వెయిటేజ్ అయితే ఉంటుంది. దాని తర్వాత డెమోకు సంబంధించి ఇరవై ఐదు మార్కులు, డెమో దాన్ని ఇంటర్వ్యూ రెండింటి రెండు అన్న ఒకటే డెమో అయితే కండక్ట్ చేస్తారు. దానికి సంబంధించి ఇరవై ఐదు, మొత్తం వంద మార్కులకు అయితే ఉంటుంది. అదేవిధంగా టీజీటీకి సంబంధించి కూడా సేమ్ మనకి ఈ రకంగానైతే ఉంది. దానికి సంబంధించిన వెయిటేజ్ అయితే ఈ రకంగా ఉంటుంది. టోటల్గా డెబ్బై ఐదు మార్కులకు దీనికి సంబంధించిన వెయిటేజ్ అయితే తీస్తారు. తర్వాత డెమోకు సంబంధించి ఇరవై ఐదు మార్కులు అయితే ఉంటాయి. దీనికి సంబంధించిన ఇక్కడ వెయిటేజ్ అనేది ఈ రకంగా తీస్తారు. దీనికి సంబంధించిన ఏజ్ లిమిట్ కనుక చూసుకుంటే ట్వంటీ వన్ ఇయర్స్ నుంచి అరవై సంవత్సరాల వరకు అయితే అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ స్టేట్ గవర్నమెంట్ స్కూళ్ళలో కానీ కేవీఎస్ ఎన్వీఎస్ స్కూళ్ళలో కానీ రికగ్నైజ్డ్ రెప్యూటెడ్ సిబిఎస్సికి సంబంధించిన స్కూల్స్లో గెస్ట్ టీచర్గా పనిచేసినటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అరవై ఐదు సంవత్సరాల వరకు కూడా వీళ్ళు దీనికి అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. పీజీటీకి సంబంధించి ముప్పై ఐదు వేల ఏడు వందల యాభై రూపాయలు అయితే దీనికి సంబంధించిన ఫీజు ఉంటుంది. టీజీటీకి వచ్చేసి ముప్పై నాలుగు ఫీజు అంటున్నది, సారీ దీనికి సంబంధించిన శాలరీ అనేది పర్ మంత్ అయితే ఉంటుంది. నెక్స్ట్ మనకు టీజీటీకి సంబంధించి ముప్పై నాలుగు వేల ఒక వంద ఇరవై ఐదు రూపాయలు అయితే పర్ మంత్ శాలరీ టీజీటీకి అయితే ఉంటుంది. దీనికి ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి లాస్ట్ డేట్ వచ్చేసి రెండు జూలై రెండు వేల ఇరవై మూడు వరకు అయితే మీరు అప్లై చేసుకోవచ్చు. దీనికి సంబంధించి అప్లై చేసుకోవడానికి ఉపయోగపడేటువంటి లింక్ కనుక చూసుకుంటే ఆల్రెడీ నేను మన యొక్క ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో కామెంట్ సెక్షన్లో కూడా మీకు అందుబాటులో ఉంచుతాను. ఇక్కడ చూసుకుంటే మనకు దీనిపైన ఫస్ట్ క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకు ఈ రకంగా నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ చూసుకుంటే క్యాండిడేట్ నేమ్ అనేది ఎంటర్ చేయాల్సి ఉంటుంది. మనం ఖచ్చితంగా క్లియర్గా తప్పులు లేకుండా ఎంటర్ చేయాల్సినటువంటి అవసరం అయితే ఉంటుంది. మొబైల్ నంబరు, జెండర్ ఎంటర్ చేయాలి, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఎంటర్ చేయాలి. దాని తర్వాత కనుక చూసుకుంటే మనకి ఇక్కడ are you retired teacher అనేటువంటి దాన్ని అడుగుతున్నారు. ఎస్ అయితేనేమో ఎస్, లేదంటే నో అయితేనేమో నో అని పెట్టండి. కమ్యూనిటీ అనేది ఎంటర్ చేయండి. నెక్స్ట్ పోస్టుకు సంబంధించి టీజీటీకా పీజీటీకా అని ఎంటర్ చేయండి. నెక్స్ట్ మీకు సంబంధించినటువంటి సబ్జెక్టు, నెక్స్ట్ ఈమెయిల్ అడ్రస్ అనేది ఇచ్చేసి మేక్ పేమెంట్ అని కొడితే మీరు నెక్స్ట్ పేమెంట్ సెషన్లోకి వెళ్తారు. ఆ పేమెంట్ కంప్లీట్ చేసిన తర్వాత చూసుకుంటే మనకు ఇక్కడ సబ్మిట్ your application form అని వస్తుంది. మొబైల్ నంబరు, దాని తర్వాత ఇక్కడ date of birth, gender of selection select చేసేసి పోస్టును సెలెక్ట్ చేసుకొని సబ్జెక్ట్ అనేది సెలెక్ట్ చేసేసుకొని సబ్మిట్ కొడితే దానికి సంబంధించి నెక్స్ట్ పేజ్లోకి అయితే వెళ్ళిపోతారు. దానికి సంబంధించి అక్కడ మీరు ఫిలప్ చేయాల్సినటువంటి డీటెయిల్స్ అనేటివి ఉంటాయి. అవన్నీ చేసిన తర్వాత సబ్మిట్ కొడితే మీకు సంబంధించిన అప్లికేషన్ అనేది కంప్లీట్ అయిపోయినట్టే. ఈ రకంగా దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని అయితే చూడొచ్చు. అదేవిధంగా చాలామంది అయితే కేజీబీవీకి సంబంధించి చెప్పట్లేదు అంటున్నారు. కేజీబీవీకి సంబంధించి ఇక్కడ మనకు అది అప్లికేషన్ ప్రాసెస్ ఎప్పటి నుంచి స్టార్ట్ అవుతుంది అంటే ఇరవై ఆరు జూన్ నుంచి అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా అప్లికేషన్ ప్రాసెస్ అనేది స్టార్ట్ కాలేదు. దానికి సంబంధించిన పూర్తి వివరాలను తెలియజేసుకుంటూ మీకైతే ఒక వీడియో అనేది అందజేయడం జరిగింది కాబట్టి ఖచ్చితంగా అది చూసేటువంటి ప్రయత్నం అయితే చేయండి. అప్లికేషన్ ప్రక్రియ స్టార్ట్ అవ్వగానే దానికి సంబంధించిన వివరాలను కూడా అందించేటువంటి ప్రయత్నం చేస్తాను. Okay friends, bye, take care, జై హింద్.